భారత్ మాతాకి, భారత్ మాతాకి. హలో. గౌరవనీయులు కేంద్ర మంత్రి గారు బండి సంజయ్ గారు, మళ్ళా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, రవికుమార్ యాదవ్ గారు, ముఖ్యంగా మన నంబర్ వన్, మన Jubilee Hills number one candidate Lankala Deepak Reddy గారు. మొన్ననే నాకు కొంతమంది కాంగ్రెస్ మిత్రులు అడిగిండ్రు, మీరు లాస్ట్ టికెట్ ఇచ్చింది ఎందుకని అంటే, మా బీజేపీ పార్టీ గొప్ప పార్టీ, ఎంతో మంది క్యాండిడేట్లు, అన్నిట్లా బెస్ట్ క్యాండిడేట్ చూసే టైం అయింది, మీకేమో అసలు క్యాండిడేట్లే లేరు. కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఎవరు? విచిత్రమైంది, ఒక ఎంఐఎం క్యాండిడేట్లు అసదుద్దీన్ ఓవైసీ కాంగ్రెస్ టికెట్ ఇచ్చిందంట. విచిత్రమా? మళ్ళా వీళ్ళకేంది, టిఆర్ఎస్ కు క్యాండిడేట్ ఉందా? ఇద్దట్లా మొదటోళ్ళకి వెళ్ళా రెండోళ్ళ మొదట్లా రెండోళ్ళ రెండట్లా లాస్ట్కి ఇచ్చేసిండ్రు. నిజంగానే ఇది గిట్ట వాళ్ళు గిట్ట గెలిస్తే అయితే ఇది కూడా ఓల్డ్ సిటీ తయారైతుంది, దాంట్లో డౌటే లేదు. మొదటిసారి ఇక్కడనే షేక్పేట్ల డెబ్బై బూత్లల్లా ఇరవై నాలుగు బూత్లే మైనార్టీ బూత్లు ఉండే, ఇప్పుడు ముప్పై బూత్లు అయినాయి. ఇప్పుడు వాళ్ళు గిట్ట పోతే డెబ్బైకి డెబ్బై మైనార్టీ బూత్లు అవుతాయి, ఉంటానికి జాగుండదు. వాళ్ళకంట కబ్రస్థానంట, అంటే ప్రభుత్వ భూమి అది, మన సైనికుల భూమి వాళ్ళ కబ్రస్థాన్కి ఇస్తారంట. మా చేవెళ్ళ వెయ్యి ఎకరాలు సీతారాముల భూమి తీసుకొని ఆ పాతోడు ఉండు కదా మా బాయిసాబు, ఆయన అంటాడు టిల్లువా ట్విట్టర్ టిల్లువా, ఆ ట్విట్టర్ టిల్లు వెయ్యి ఎకరాలు సీతారాంపూర్లో రాముని భూమి తీసుకొని అది అమ్ముకున్నాడు బిజినెస్ మ్యాన్ కు. ఇక్కడనేమో ప్రభుత్వం భూమి అంటే కబ్రస్థాన్కి ఇస్తాడంట. నిజంగానే కాంగ్రెస్ అదైతే టిఆర్ఎస్ ఏమన్నారు, అక్బరుద్దీన్ ఓవైసీ गाड़ी का स्टीयरिंग किसके हाथ में है? गाड़ी का स्टीयरिंग हमारे हाथ में है. ఇద్దరు పోయి ఆ ఓవైసీ బానిసలు. कोई तो भी हो गवर्नमेंट में, उसका दुम हमारे पांव के पीछे रहता. ఇద్దరు తోకల వీళ్ళ కాళ్ళ కింద ఉంటాయట. వాస్తవమా?
తప్పనిసరిగా మన బీజేపీ పార్టీయే ధర్మాన్ని రాష్ట్రాన్ని రక్షించాలి. అందుకే తప్పనిసరిగా నాకు నమ్మకం ఉన్నది, షేక్పేట్ల ముప్పై బూట్లు విడిచిపెట్టి తక్కిన బూట్లు అన్ని కూడా మనకే వస్తాయని నమ్మకం ఉంది. తప్పనిసరిగా బీజేపీ పార్టీయే గెలుస్తుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే.